ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో స్వామివారిని వైకుంఠ ద్వారం గుండా దర్శించుకున్నారు భక్తులు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు అధికారులు. సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి భక్తులు పోటెత్తారు. ఉత్తర వైకుంఠ ద్వారం గుండా స్వామివారిని దర్శించుకోవడానికి తెల్లవారుజాము నుంచి ఆలయానికి తరలివచ్చారు భక్తులు. దర్శనానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు అధికారులు. Vaikunta Ekadashi సందర్భంగా కూషాయగూడ శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి భక్తులు పోటెత్తారు. ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా దర్శనానికి అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. వికారాబాద్ జిల్లా అంతారం గ్రామంలో దస్తగిరిపేటలో కొలువైన శ్రీ